ముందుగా అందరికీ నమస్తే. మరి ఈరోజు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ, మీకు నా ప్రేక్షకులందరికీ కూడా మకర గోబీ భోగి కనుమ మకర సంక్రాంతి శుభాకాంక్షలు నా ప్రేక్షక దేవుళ్ళందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మరి ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. బ్రేకింగ్ న్యూస్, నూట ఇరవై ఒకటి మున్సిపాలిటీలు, పది కార్పొరేషన్లకు చైర్మన్, మేయర్ స్థానాలు కేటాయింపు చేస్తూ గెజిట్ విడుదల చేసిన తెలంగాణ ప్రభుత్వం. బీసీ రిజర్వేషన్లు డెడికేటెడ్గా కమిషన్ సిఫారసు అమలు. పది కార్పొరేషన్లలో మేయర్ పదవులు రిజర్వు. మేయర్ పదవుల్లో ఎస్సీలకు ఒకటి, ఎస్టీలకు ఒక స్థానాలు, మహిళలకు నాలుగు మేయర్ పదవులు రిజర్వు, మహిళలకు ముప్పై ఒక్క చైర్పర్సన్ స్థానాలు రిజర్వు. చైర్పర్సన్ పదవుల్లో బీసీలకు ముప్పై ఎనిమిది స్థానాలు, ఎస్సీలకు పదిహేడు స్థానాలు, ఎస్టీలకు ఐదు చైర్పర్సన్ పదవులు. అన్రిజర్వ్డ్గా ముప్పై మున్సిపాలిటీలు త్వరలో నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఇక మరి సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఐనవోలు జాతర, ఐలోను జాతర, ఐనవోలు చారిత్ర ఐనవోలు జాతర కాకతీయ కాలం నాటి శిల్పకళా సంపదతో అలరారుతుంది ఐనవోలు మల్లికార్జున స్వామి క్షేత్రం. అక్కడ భక్తులకు బోనాలు సమర్పించి పట్నాలు వేసి మొక్కులు తీర్చుకుంటారు. సాధారణంగా ఐనవోలు స్వామిని దర్శించుకున్న తర్వాత కొమరవెల్లికి వెళ్ళడం ఇక్కడ భక్తుల సాంప్రదాయం. సంక్రాంతి సమయంలో ఈ క్షేత్రం జన సముద్రంగా మారుతుంది. మరి ఇదే కాకుండా మన ఈ సంక్రాంతి పండుగ కూడా గిరిజనులు ప్రత్యేకంగా ఒక పండుగ సంబరాలు జరుపుకుంటారు. అది గిరిజనుల పండుగ నాగోబా జాతర. ఆదిలాబాద్ జిల్లాలో కృష్ణాపూర్ గ్రామంలో జరిగే నాగోబా జాతర గిరిజనుల అతిపెద్ద వేడుక. మేస్రం వంశీయులైన గిరిజనులు నాగేంద్రుని తమ ఆరాధ్య దైవంగా కొలుస్తారు. పది రోజుల పాటు సా సాగే ఈ ఉత్సవాల్లో గిరిజన సంస్కృతి నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ఇది కేవలం పండుగే కాదు, గిరిజన ఐక్యతకు నిదర్శనం. ఇది గిరిజనులకైతే తెలిస్తే హైదరాబాద్ జి ఆదిలాబాద్ జిల్లాలో కిష్లాపూర్ గ్రామంలో ఒక జాతర జరుగుతుందట. ఈ గిరిజనులకు సంబంధించింది. అటు వేణులకైతే చాలా బాగా తెలుస్తుంది. అంటే మనకి ఇట్లా మేడారం సమ్మక్క సారక్క ఐలోని మన మన ఇట్లా వాళ్ళకు కూడా అదేవిధంగా జరుపుకుంటారట ఈ దీనప్పుడు. అబద్ధాన్ని సత్యంగా మలిచి రెండు నాలుకల రాజకీయం. మన సిపి సజ్జనార్. మహిళా ఐఏఎస్పై మీడియాలో కథనం, మహిళా ప్రతిష్టను దెబ్బతీయడాన్ని ఖండించాలని సజ్జనార్. మహిళల రాజకీయ నాయకుల ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించడం సరికాదని హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ సజ్జనార్ అన్నారు. ఇటీవల ఒక మహిళా ఐఏఎస్ అధికారి ఒక మంత్రిపై మీడియాలో వచ్చిన కథనాలు వివాదాస్పదమైన విషయం తెలిసిందే. ఈ అంశంపై ఆయన స్పంది స్పందిస్తూ మీడియా ద్వారా మహిళ మహిళల ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నాలను ఖండించాలని కోరారు. మహిళా అధికారులపై ఉద్దేశపూర్వకంగా దాడులు చేయడం ఆందోళన కలిగిస్తుందని ఆయన అన్నారు. ప్రజా జీవితంలో మహిళలను అవమానించడం క్రూరత్వమని, మహిళా ఉద్యోగులపై వ్యక్తిగత దూషణలు ఏమాత్రం అయోధ్య యోగం కాదని స్పష్టం చేశారు. ఒక వ్యక్తి వ్యక్తిగతంపై దాడి చేయడం అంటే వారి పురోగతిని అడ్డుకోవడమేనని పేర్కొన్నారు. మహిళలను గౌరవించని సమాజం భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని హెచ్చరించారు. భవిష్యత్ అంతా మహిళదేనని గుర్తెరగాలని ఆయన సూచించారు. ఈ ములుగు జిల్లాను తొలగిస్తున్నారని ప్రచారం జరుగుతుంది. దానికి మన సీతక్క ములుగు జిల్లాను తొలగిస్తారనే ప్రచారాన్ని విశ్వసించవద్దని మంత్రి, జిల్లా ప్రజలను ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టీకరణ. ములుగు జిల్లాను తొలగిస్తున్నారంటూ జరుగుతున్న ప్రచారంపై మంత్రి సీతక్క స్పందించారు. తెలంగాణలో ఇటీవల జిల్లాల పునర్విభజన అంశం చర్చకు దారితీసింది. వివిధ జిల్లాలు రూపుదిద్దుతున్నాయంటూ ఆయా జిల్లాల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. అయితే ఈ ప్రచారాన్ని ఆయా జిల్లాలకు సంబంధించిన అధికార పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు ఖండిస్తున్నారు. జనగామ జిల్లా రద్దవుతుందంటూ రెండు రోజుల క్రితం ప్రచారం జరగగా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఖండించారు. తాజాగా ములుగు జిల్లాపై అలాంటి ప్రచారం సాగుతుంది. ములుగు జిల్లాలో జిల్లాను తొలగిస్తున్నారని జరుగుతున్న ప్రచారాన్ని విశ్వసించొద్దని మంత్రి సీతక్క అన్నారు. పలు యూట్యూబ్ ఛానల్ ద్వారా జిల్లాపై తప్పుడు ప్రచారాలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీపై బురద జల్లేందుకు ఈ విధంగా ప్రచారాలు చేస్తున్నారని ఆగ్రహించి ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జిల్లాల పునర్విభజన శాస్త్రీయంగా జరగలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారని గుర్తు చేశారు. అందుకే మరోసారి జిల్లాల పునర్విభజన గురించి ముఖ్యమంత్రి మాట్లాడారని తెలిపారు. ములుగు జిల్లా అభివృద్ధిపై శాస్త్రీయంగా మాట్లాడితే మరి ఉంటుందా పోతుందా? శాస్త్రీయంగా అది అని చెప్పేసి అని చెప్పి ఇప్పుడు భూపాలపల్లి అన్నిటికీ ఏదైనా చెప్పేసి అని భూపాలపల్లి జిల్లా వేస్తే మళ్ళీ పరిస్థితి అడ్డగోళం అవుతుంది. చూద్దాం మరి ఏమవుతుంది అనేది. సీఎం గారు నిర్ణయం తీసుకున్నాక మనం ఏం చెప్పలేం కదా. చైనా మాంజా వినియోగం నిషిద్ధం, వాడినా అమ్మినా కఠిన చర్యలు. ఒకరి ఆనందం మరొకరి విషాదం కాకూడదని జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్, సంగారెడ్డి, జహీరాబాద్ నియోజకవర్గం. చైనా మాంజా అయితే చాలా ఇప్పుడు ఆరు నెలల సంవత్సరం కన్నా నుంచి ప్రతి సంక్రాంతి వచ్చినప్పుడే మాకు గుర్తుకొస్తుంది. ఇవి దా ఇవి మాత్రము అసలు అనుకోని మరణాలు, అసలు ఘోరం అది. అసలు ఇక బతుకుండగానే నరకం చూసినట్టుగా చాలామంది కూడా ప్రాణాలు కోల్పోయారు. ప్రతిరోజు కూడా మనం ఇది చైనా మాంజా దిగి అది ఖచ్చితంగా ఈ ప్రాణాలు అయితే అది కాకపోతే ఏంటంటే ఆ చైనా మాంజా అనేది చాలా షార్ప్గా ఉంటుంది. మొత్తం ఎట్లా అంటే ఇక మొత్తం మనం గాజు సీసాలతో పెంకులతో తయారు చేసినట్టుగానే ఉంటుంది. తెంపు ఎంత తెంపినా తెగదు. అలాంటిది మరి ఇప్పుడు మనం దారి వెళ్తుంటే ఒక ట్వంటీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ స్పీడ్లో మనం వెళ్ళిపోతుంటే దారం అనేది రోడ్ అవతల నుంచి అలా ఎక్కడ చిక్కుకొని రోడ్ అవతలకి ఇట్లా చిక్కుకొని అది వేలాడుతుంది. ఆ వేలాడే క్రమంలో మనం అది గట్టిగా ఉంటుంది. మనం స్పీడ్కి వెళ్ళిపోతే అటు ఇటు గట్టిగా ఇట్లా దా తాడు పట్టుకున్నట్టయితే మనకి ఇట్లా మెడకి ఇట్లా మెడకు పడ్డా చెయ్యికి పడ్డా ఏది పడ్డా కట్ అయిపోతుంది. అది ఇంత కట్టుదిట్టం చేసినా పాపం చాలామంది ఇప్పటివరకు మనం కూడా జాగ్రత్తగా వెళ్ళాలి. నా సూచన ఏంటంటే బైక్ మీద వెళ్ళేవారు కార్లలో అంటే సేఫ్టీ ఉన్నది, ఆటోల కంటే సేఫ్టీ ఉన్నది. బండి మీద వెళ్ళేవారికి ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి ఏ బండి అయినా మధ్య ఒక ముందు ఒక కట్టె కట్టుకొని ఇంత ఒక దొడ్డు కట్టె కట్టుకొని ఒక జెండా లాంటి బట్టి కట్టె కట్టుకొని పోతే ఏదన్నా ఇట్లా చైనా మాంజా వచ్చినప్పుడు కూడా ఆ కట్టెకే తాకుతుంది, మనం ప్రమాదం నుంచి కాపాడుకోవచ్చు. ఆలోచించండి. ఊళ్ళల్లో తిరిగే వాళ్ళు, మన సిటీలో తిరిగే వాళ్ళు చెప్పలేము ఇక్కడ ఏం జరుగుతుంది అనేది తెలుస్తలేదు పరిస్థితి. ఇప్పుడు నేనే పోతుంటే కూడా జరగచ్చు, నాకైతే ఒప్పలేదు కదా. ఉప సర్పంచుల జిల్లా ఫోరం అధ్యక్షులు అధ్యక్షుడిగా గోపగాని నవీన్ కుమార్ గౌడ్. కొత్తకొండ వీరభద్రస్వామి సన్నిధిలో వైభవంగా భోగి పండుగ వేడుకలు.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ఉత్తర తెలంగాణ ప్రసిద్ధి పుణ్యక్షేత్రం శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా బుధవారం భోగి పండుగను పురస్కరించుకొని ఆలయంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. లోక కళ్యాణం కోసం, భక్తుల సౌభాగ్యం కోసం ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా అరుణ యంత్ర పారాయణం చేశారు. అనంతరం అత్యంత భక్తి శ్రద్ధలతో చండీ హోమం నిర్వహించారు. వేద మంత్రోచ్చారాలతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. తరతరాలుగా వస్తున్న ఆనవాయితీని కొనసాగిస్తూ కడిపికొండ, దామ దామెర గ్రామాల చెందిన శాలివాహనులు, కుమ్మరులు స్వామివారిని మొక్కులు చెల్లించుకున్నారు. వీరభద్రుని కీర్తిస్తూ నృత్యాలు చేస్తూ మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా వచ్చి స్వామివారి వీరబోనం సమర్పించారు. బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీ వీరభద్ర స్వామి దర్శించుకోవడం వల్ల సకల కష్టాలు, బాధలు తొలగిపోతాయని అర్చకులు తెలిపారు. స్వామివారి కృపా కటాక్షాలతో కుటుంబాలలో సుఖ సంతోష సంతోషాలు వెల్లివిరుస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా సహాయక కమిషనర్ శ్రీపతి రామాల సునీత, ఉత్సవ కమిటీ చైర్మన్ అశోక్ ముఖర్జీ, ఆలయ ఈవో పి కిషన్ రావు, ఉత్సవ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు, సిబ్బంది పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై స్వామి వారిని దర్శించుకున్నారు. అక్రమ అరెస్టులు తీవ్ర స్థాయిలో ఖండించిన టీడబ్ల్యూజేఎఫ్ యూనియన్. మహిళా ఐఏఎస్ అధికారిపై మీడియాలో ప్రసా ప్రసారమైన కథనాలపై కథనంపై ఎటువంటి విచారణ లేకుండా ఎటువంటి విచారణ లేకుండా ముందస్తు నోటీస్ ఇవ్వకుండా సీట్ పోలీసులు ముగ్గురు సీనియర్ జర్నలిస్టులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని Telangana working journalist federation Siddipet జిల్లా హుస్నాబాద్ డివిజన్ యూనియన్ తీవ్రంగా ఖండించింది. ఈ సందర్భంగా టీడబ్ల్యూజేఎఫ్ డివిజన్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ, ఎన్టీవీలో వచ్చిన కథనాన్ని జర్నలిస్టు దొంతు రమేష్, పరిపూర్ణచారి, సుధీర్లను బాధ్యులుగా చేస్తూ సిట్ పోలీసులు ముందస్తు నోటీసులు ఇవ్వకుండా నేరుగా అరెస్ట్ చేయడం దారుణమని మండిపడ్డారు. మీడియాలో ప్రసారమయ్యే ప్రచుర ప్రచురితమైన కథనాలు కథనాలకు ఆ సంస్థ ఎడిటర్, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లతో పాటు సంస్థ యాజమాన్యం బాధ్యత వహించాల్సి ఉంటుందని ఆరోపించారు. సంస్థలో పనిచేసే జర్నలిస్టులను, ఇతర ఉద్యోగులను బాధ్యులను చేసి అరెస్ట్ చేయడం ఏమిటని ప్రశ్నించారు. తమది ప్రజాప్రభుత్వం అని చెబుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ప్రభుత్వంలో అధికారుల అనుస అనుసరిస్తూ విధానం అనుసరిస్తున్న విధానంపై విక్ష విపక్ష పాత్రగా విచారంగా జరిపించి విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని జర్నలిస్టులు మూడు దశాబ్దాలుగా పనిచేస్తున్నారు. ఈ ఈ ముగ్గురు జర్నలిస్టులపై కేసులు నమోదు చేయడం వెనుక కుట్ర ఉన్నట్లు కనిపిస్తుందని తెలిపారు. ఇక మరొక వార్త దీంతో మనము చివరి వార్త క్లోజ్ చేద్దాం, ఎందుకంటే టైం లేదు. ఇప్పుడు నేను మేడారం వెళ్తున్నాను సమ్మక్క సారక్క దగ్గరికి. మీకు ఇక్కడ వీలైతే కూడా అక్కడ లైవ్ కార్యక్రమం అనేది ఒక పది పదిహేను నిమిషాల లైవ్ కార్యక్రమం అందించేటట్లు చేస్తాం. మీకు మేడారం జంపన్న అయితే జంపన్న అనే వ్యక్తి వీరుడు ఎక్కడ చనిపోయాడు అని చనిపోయిన తర్వాత ఎక్కడైతే చెట్టు రాళ్ళ చెట్టు కింద పడుకున్నాడో అక్కడ రాళ్ళ చెట్టు ఉంది, ఇప్పటికీ ఆ రాళ్ళ చెట్టు ఉంది. కంపల్సరీగా అక్కడ జంపన్న వాగులో స్నానం ఆచరించిన ప్రతి ఒక్కరు కూడా అక్కడ వారి మొక్కులను చెల్లించుకున్న జంపన్న వాగు అక్కడ మొక్కి తర్వాతనే సమ్మక్క సారక్క దగ్గరికి పోతారు. కొందరు తెలియక ఆ స్నానం కూడా చేయరు. కొందరు ఇటు వీలైతే అటు కొసకున్న ఇటు కొసకు రావాలంటే కూడా ఇబ్బంది కాబట్టి కొందరు రారు. కానీ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మాత్రం దాదాపు చాలామందికి జంపన్న వాగు పక్కన ఆ రాళ్ళ చెట్టు దగ్గర ఆ టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ను ప్రతి ఒక్కరు కూడా చాలామంది దర్శనం చేసుకుంటారు. మనం ఆ రోజు ఈ రోజు అక్కడ టెంపుల్ దగ్గర నుంచి వీలైతే లైవ్ కార్యక్రమం పెట్టి అక్కడికి వచ్చిన భక్తులచే మనము వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏం కదా అనేది వారి మాటల్లోనే మేడారం సమ్మక్క సారక్క విశేషాలు తెలుసుకునే ప్రయత్నం అయితే ఈరోజు తప్పకుండా చేద్దాం. ఇక వంగర నేడు చరిత్రాత్మక ఘట్టం. సరిగ్గా వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంది వంగరట. దేనికి మన ఈ రథోత్సవ కార్యక్రమం నిర్వహించు ఈ ఏటికి వంద సంవత్సరాలు జరిగిందట. భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు స్వగ్రామమైన వంగరలో చారిత్రాత్మక శత సంవత్సర వసంత వీరభద్ర రథోత్సవం నేడు అత్యంత వైభవంగా జరగనుంది. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ప్రారంభమై ఈ రథోత్సవం నేటికి వందేళ్లు నిర్విరామంగా కొనసాగుతూ ఈ ఏడాది శతాధిక రథోత్సవంగా ప్రత్యేకతను సంచరించుకుంది. చారిత్రక నేపథ్యం: గతంలో వంగర గ్రామ భూస్వామి పాములపర్తి వెంకట రామారావు రత్తమ్మ దంపతులకు సంతానం లేకపోవడంతో కొత్తకొండ వీరభద్రుని మొక్కుకున్నారు. ఆ దేవుడి కృపతోనే దాయాదులైన పాములపర్తి సీతారామారావు కుమారుడు పివి నరసింహారావును దత్తత తీసుకున్నారు. ఈ శుభ పరిణయానికి కృతజ్ఞతగా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుంచి వంగర నుండి కొత్తకొండ వరకు రథోత్సవాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. పివి వంశస్థులు నేటికి ఈ సాంప్రదాయ భక్తి శ్రద్ధలతో కొనసాగిస్తున్నారు. ఉత్సవ విశేషాలు: నేటి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వంగరలోని పివి నర్స్ మ్యూజియం ప్రాంగణం నుంచి రథోత్సవం ప్రారంభమై కొత్తకొండ వరకు కొనసాగుతుంది. శివసత్తులు, పూనకాలు, యాదవ డోలు విన్యాసాలు, మాదిగల డప్పుల దరువులు, మహిళల కోలాటాల మధ్య వేడుకగా నిర్వహించనున్నారు. భక్తులు వీరభద్రుడికి మొక్కుగా గుమ్మడికాయలు, బెల్లం, బియ్యం సమర్పిస్తారు. భారతరత్న పివి వంశస్థుల శత వసంతాల వీరభద్ర రథోత్సవం దారి పొడవునా మంగళహారతులతో స్వాగతం పలికి రథాన్ని లాగే ఎద్దులకు అభిషేకం చేస్తారు. గతంలో పివి నరసింహారావు, ఆ తర్వాత రాజేశ్వరరావు ఈ బాధ్యతలు నిర్వహించగా ప్రస్తుతం P V Prabhakar Rao chairman V P global foundation పూర్తి బాధ్యతలు తీసుకున్నారు. ఈ సందర్భంగా పివి సోదరులు మనోహర్ రావు తొంభై రెండు సంవత్సరాలు తన చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ వందేళ్లుగా ఈ సాంప్రదాయాన్ని కాపాడుకోవటం గర్వకారణమని పేర్కొన్నారు. గ్రామ సర్పంచ్ సృజన రమేష్, ఉప సర్పంచ్ రమేష్, గ్రామ యువత వంశస్థులు కలిసి రథాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ తీగల దృష్టి రథాన్ని ఒక అంతస్తుకు కుదించి రెండు జతల ఎద్దులతో ఊరేగింపు నిర్వహించనున్నారు. ముగింపు భా భావితరాలకు ఈ సాంప్రదాయం విశిష్టతను తెలియజేయడమే తమ లక్ష్యమని పివి ప్రభాకర్ రావు, పివి మదన్ మోహన్ తెలిపారు. భక్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ శతాబ్ది రథోత్సవ విజయాన్ని విజయవంతం చేయాలని వారు కోరారు. సంక్రాంతి కానుకగా గృహజ్యోతి బిల్లులు అందజేత. తెలంగాణ ప్రజాప్రభుత్వంలో ఆరు గ్యారంటీలో భాగంగా తెలంగాణ ప్రజలకు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు వాడినట్లయితే ప్రభుత్వమే గ్రామ సర్పంచ్ పాలక సభ్యుల ఆధ్వర్యంలో ములుగులో ముగ్గుల పోటీలు ఎస్ఐ కె స్వాతి చేతుల మీదుగా విజేత విజేతలకు బహుమతులు అందజేత. ఇక్కడ సైదాపూర్ మండలం పెరికపల్లి గ్రామం పంచాయతీ ఆధ్వర్యంలో బుధవారం సంక్రాంతి పండుగలో భాగంగా భోగి పండుగ రోజున ముగ్గుల పోటీలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Saidapur sub inspector of police K స్వాతితో పాటు గ్రామ సర్పంచ్ పోతురాజు, జాబితా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఇక చివరిగా మరొకరిని బలిగొన్న చైనా మాంజా. చైనా మాంజా దారాలు జనాల ప్రాణాల మీదకి వస్తున్నాయి. చైనా మాంజాను వాడద్దు అని పోలీసులు పదే పదే చెబుతున్నా, వివిధ షాపులపై దాడులు చేస్తూ కేసులు పెడుతున్నా కూడా కొందరిలో మార్పు కూడా రావడం లేదు. ఈ మాంజాను వాడడం ఎంతోమంది గాయాల పాలు అవడమే కాకుండా కొంతమంది మృత్యువాత పడుతున్నారు. పండుగ వేళ ఈ దారం వల్ల కొన్ని కుటుంబాల్లో తీరని శోకం మిగులుస్తుంది. తాజాగా సంగారెడ్డి జిల్లా పరిధిలో ఓ ఘటనలో ఇద్దరిని అందరినీ కలిచివేసింది. సంగారెడ్డి మండలం పాలన్పాది గ్రామంలో చైనా మాంజా మెడకు కోసుకుపోయి ద్విచక్ర వాహనదారుడు మృతి చెందాడు. మృతుడు బీహార్కు చెందిన అడ్వైక్గా గుర్తించారు పోలీసులు. బైక్పై సంగారెడ్డి సైడ్ వస్తుండగా తెగిన మాంజా దారం అతని గొంతు వద్ద కోసుకుపోయింది. బైక్ స్పీడ్గా ఉన్న నేపథ్యంలో గాయం పెద్దగా అయ్యి తీవ్ర రక్తపాతం జరిగి మృతి చెందాడు. కాగా అద్వైక్ ఫసల్వాదిలో ఓ పరిశ్రమలో పనిచేస్తున్నాడు. అతనిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. అసలు ఏంటంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ఆనందాల కాంతి సంక్రాంతి. చివరిగా లాస్ట్గా తెలుగు రాష్ట్రాల సంచరించుకున్న పండుగ శోభ, సాంప్రదాయాల సుగంధాలతో వెల్లివిరుస్తున్న వేడుకలు, పల్లెల్లో హడావిడి అంతా ఇంత కాదు. మూలాలను గుర్తు చేసే సంక్రాంతి, మహిళా రంగుల హరివిల్లు ఓవైపు, పిల్లల పతంగులు ఆటలు మరోవైపు. సంక్రాంతి పండుగ అంటేనే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం, అంటే ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభం కావడం, పంటల కోత, ప్రకృతి పశువులకు కృతజ్ఞతలు చెప్పడం, సాంప్రదాయాలను పాటించడం, బంధుమిత్రుల కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడం, బంధాలను బలోపేతం చేసుకోవడం, దాన ధర్మాలు చేయడం, చెడును విడిచిపెట్టి మంచిని ఆహ్వానించడం, జీవితాలను జీవితాలకు కొత్త శోభను స్వాగతించడం, ఇలా సంక్రాంతి పండుగలో అన్నీ ఆనందకరమైన విషయాలే. సంబరాల సంక్రాంతి పండుగ రానే వచ్చింది. సంక్రాంతి పండుగ అంటేనే సంబరాలు, సాంప్రదాయాలు, ఆటలు, పాటలు, కోడి పందాలు, రంగులు, అబ్బో ఒకటా రెండా చెప్పాలంటే అదో పెద్ద లిస్టు. తెలంగాణ ఆంధ్రాలో పండుగ జరుపుకోవడం కొత్తగా కొంత వేరువేరుగా ఉన్న సంబరాలు మాత్రం కామన్గా ఉంటాయి. ముఖ్యంగా పట్టణాలలో పోలిస్తే పల్లెటూరులో చూ దూడ బసవన్నలు, హరిదాసులు, కోళ్ళ పందాలు, పగటి వేషగాళ్ళు, ఎడ్ల పందాలు, పతంగులు, ఆటలు అబ్బో ఒక ఆకర్షణీయంగా వర్తి వర్ణించ చాలదు.
పంట చేతికొచ్చిన ఆనందంలో రైతుల రైతులు అత్తగారిళ్ళలో కొత్తగా పెళ్ళైన అల్లుళ్ళు, అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలతో మనవళ్ళు, మనవరాళ్ళు ఆ ఆనందమే వేరే లెవెల్లే అంతే. అందరూ కలిసిమెలిసి ఆనందంగా సంతోషంగా జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. ఒక్క నిమిషం. ప్రతి ఇల్లు రంగుల హరివిల్లు, సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. ఈ సంక్రాంతి పండుగ పుడమి తల్లి సాక్షిగా పసిడి పంటల పండుగ. ప్రకృతి సింగారించుకొని పండుగ పర్వదినానికి స్వాగతం పలుకగా పట్టు పరికిణీలతో ఆడపడుచులు అల్లరి చెల్లగా ఇలా ముచ్చటగా మూడు రోజుల పండుగ. ముత్యాల ముగ్గుల్లో లోగిళ్ళు కలకలలాడగా కలకలలాడగా భోగభాగ్యాలతో భోగి పండుగ చేసుకోగా సంక్రాంతి పండుగ సకల సంపదలు తీరుగాక. కనుమ పండుగ కలిసిమెలిసి ఉండాలని దీవించగా అష్ట ఐశ్వర్యాలు సిద్ధించాలని, ఆయురారోగ్యాలు సిద్ధించాలని కలగాలని భగవంతుడిని కోరుకుంటూ కనువిందుగా నిర్వహించే పండుగ సంక్రాంతి పండుగ. ఈ పండుగ వేళ తెలుగు తెలుగులో గొబ్బెమ్మలు, బొమ్మల కొలువులు, రంగురంగుల పతంగులు, విన్యాసాలు, హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దులు విన్యాసాలు, కోడి పందాలు ఇలా పల్లె వాకిట పరమానందం నింపే పర్వదినం సంక్రాంతి. ఈ పండుగ వేళ ప్రతి ఇల్లు రంగుల హరివిల్లు. కనుమ పండుగ పశువుల పండుగ మూడు రోజుల పాటు జరుపుకునే ఈ సంక్రాంతి పండుగలో కనుమ పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఈ కనుమ పండుగకు పశువుల పండుగగా జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. కనుమ అంటే పశువు అని అర్థం వస్తుందట. ఏడాది పాటు పొలం పనుల్లో నిత్యం చేదోడు వాదోడుగా ఉన్న పశువులను అలంకరించడం, పూజించడం ఈ పండుగ ఆనవాయితీ. ఆ రోజున పశువుల కొట్టాలన్న కొట్టాలను పూలతో అందంగా అలంకరిస్తారు. పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ పొంగల్ని పొలంలో చల్లి పాడి పంటలు సమృద్ధిగా పండాలని వేడుకుంటారు. మరి ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ కూడా పేరు పేరున భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్తే. మీరు కనుక కొత్త నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ ఇంకోటి లోకల్ లడ్డు లోకల్ యూట్యూబ్ ఛానల్ కూడా మనదే, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అందరికీ. Bye bye.